గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవరకొండ ఉమా గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్కారం అండి సాధారణంగా నిత్య పూజ అంటే ఎవరైనా చేస్తూ ఉంటారు ముఖ్యంగా భర్తలేని స్త్రీలను తీసుకుంటే వాళ్ళు నిత్య దీపారాధనలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తుంటారు ఎక్కువ పూజలకి దగ్గరగా ఉంటుంటారు వీళ్ళు స్పిరిచువల్గా కానీ పూజలు ఇప్పుడు ఈ వ్రతాలు నోములు ఇలాంటి ప్రత్యేకమైనవి చేసేటప్పుడు వాళ్ళు చేయటానికి పనికి వస్తుందా చేసే అవకాశం ఉంటుందంటారా ఇక్కడ భర్త లేని స్త్రీ అంటే ముఖ్యంగా సువాసిన నుంచి వితంతువుగా రావడం అంటే భర్త ఉన్నటువంటి స్త్రీ ప్రతి ఒక్కరు కూడా సువాసనీగా పిలువబడతారు భర్త లేనిటువంటి స్త్రీని వితంతువుగా పిలువబడతారు అయితే ఇక్కడ వితంతువులు పూజ దైవము ఆరాధన స్వామి యొక్క అనుగ్రహము ఇవన్నీ మనం మాట్లాడితే భగవంతుణ్ణి పూజ మీరు మాత్రమే చేయాలి మీరు చెయ్యకూడదు అని చెప్పడానికి మీరెవరు నేనెవరిని శాస్త్రాలు ఎవరు పండితులు ఎవరు అసలు ఎవరు ఎవరికి పనిచేయరు పూజ మీరు మాత్రమే చేయండి భగవంతుని మీరు మాత్రమే కొలవండి చెప్పడానికి మనమే ఎవరండి ఒక భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఎవరైనా సరే మూడో వ్యక్తే అందరూ బయట వాళ్లే ఒక భగవంతుడు భక్తుడు డీల్ చేసుకుంటారు అది భగవంతుడు చూసుకుంటాడు భగవంతుడు ఎక్కడ మీరు మీరైనా గజేంద్ర మోక్షం తెలుసా మీకు గజేంద్ర మోక్షం విన్నారా ఒక ముసలి ఒక కోనేరులో ఉన్నప్పుడు ఒక ఏనుగు నీళ్లు తాగడానికి వెళ్తుంది వీళ్ళకి నీళ్లు తాగుతున్నటువంటి క్రమంలో ఆ ముసలి కాలు ముసలి వెళ్ళి ఏనుగు కాలు పట్టుకుంటుంది ఆ ఏనుగు రోధిస్తూ ఎవరిని సహాయం అడగాలో తెలియక ఎవరు చుట్టూ చూస్తున్న ఏమైనా ఏనుగులు ఉంటాయేమో అని ఏవి కనబడక ఒకసారి మహావిష్ణును స్తోత్రం చేస్తుంది ఆయన వచ్చి ఆ సిచ్యువేషన్ లో ఆ యొక్క ఏనుగు నుంచి ఏనుగుని కాపాడుతారు ముసలి నుంచి ఓకేనా శ్రీకాళహస్తి కదా ఎప్పుడైనా విన్నారా ఒక సాలి పురుగు ఒక పాము ఒక ఏనుగు పోటా పోటీగా నేనంటే నేను నేనంటే నేను శివుణ్ణి పూజించి అర్చించి అభిషేకం చేసి మూడు మరణించాయి జంతువులు మాటలు రావు జ్ఞానము లేదు జంతువులు భగవంతుణ్ణి పూజించి అర్చించాయి తరించాయి వాటి వల్లే ఇప్పుడు కాళహస్తిలో ఆ యొక్క పాము పూజించి తరించింది కాబట్టి కాల సర్పదోషాలు పోవడానికి కాళహస్తిలో మనం పూజలు చేస్తుంటాం ఇప్పటికీ గజేంద్ర మోక్షం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టమే అందరికీ తెలిసిన విషయమే అంటే ఒక జంతువులు కూడా భగవంతుని అనుగ్రహం కోసం వాటిని ఆయన్ని ధ్యానిస్తున్నాయి ఆయన అర్చిస్తున్నాయి ఆయన పూజిస్తున్నాయి మానసికంగా అవ్వచ్చు బాహ్య బాహ్యంగా అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు అంటే జంతువుకున్నటువంటి విలువ కూడా భర్తలేని వితందువుకు లేదా అంటే జంతువు కంటే హీనమా సమాజం దృష్టిలో అంటే మీ దృష్టిలో అలాగే చూస్తున్నారు చూస్తున్నారు అలా అంటే జంతువుల కంటే హీనమా అండి వాళ్ళు మనుషులే కదా దురదృష్టవశాత్తు ఏదో ఒక ప్రమాదవశాత్తు వాళ్ళు భర్తను కోల్పోయారు అంతే అంతేకాని వాళ్ళని భగవంతుని పూజించద్దు అని చెప్పడానికి మనం ఎవరు కానీ మీరన్నది కరెక్టే కాకపోతే పసుపు కుంకుమలకు వీటన్నిటికీ వాటి ఇక్కడ మనకి ఇదంతా చెప్పాలండి శకున శాస్త్రం తీసుకుంటే శాస్త్రంలో భాగమైనటువంటి శకున శాస్త్రం కనుక తీసుకుంటే శకునము అనే విషయానికి వస్తే ముఖ్యంగా మనం చాలామంది మంది మూఢ నమ్మకము వితంతులు ఎదురుస్తే వెళ్ళకూడదు అంటారు హిందూ మతంలో ఉన్నటువంటి అది ఒక లూప్ హోల్ అది అని చెప్తూ ఉంటారు అవునండి ఒంటి బ్రాహ్మణుడు వస్తే వెళ్ళకూడదు మరో వస్తే కాకి వస్తే వెళ్ళకూడదు పిల్ల వస్తే వెళ్ళకూడదు ఇవంతా చెప్తున్నంత మూఢ నమ్మకం అండి ఈ రోజుల్లో సైన్స్ ఫాలో అయ్యే రోజుల్లో ఇదంతా ఏంటి ట్రాష్ అని చెప్తూ ఉంటారు సో నేను చెప్తున్నాను ఇవాళ శకున శాస్త్రానికి మూలం ఏంటి అంటే ప్రకృతి ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రకృతితో అమైకమయ్యి ప్రకృతితో కలిసే బ్రతికే వాళ్ళు జంతువులతో పక్షులతో ప్రతి ఒక్కటి వాటితో ప్ర చెట్టులతో భూమి అన్నిటినీ సమానంగా చూసి మనం కొలవట్లేదండి భూమిని కొలవట్లేదా భూమి పూజ చేస్తూ ఉంటాం శంకుస్థాపన చేసినప్పుడు తరువాత పక్షులను కలవట్లేదా గరుత్మంతుడు జంతువులు కొలవట్లేదా ప్రతి దేవతకి ఏదో ఒక వాహనం జంతువు ఉంటుంది జంతువుని కొలుస్తాం ప్రతి అణువణువుని హిందూ కొలుస్తూ ఉంటాడు అణువణువు దేవతా స్వరూపంగా కొలుస్తూ ఉంటాడు అలాంటి భావనలో ఈ యొక్క శకున శాస్త్రం నుంచి ఎలా చెప్పబడింది అంటే ఫర్ సపోజ్ ఒక వ్యక్తి ఉదాహరణకి పది గంటలకి ప్రారంభం అయ్యారు అనుకోండి ఎక్కడికో బయటకు ఆఫీస్కి వెళ్ళడానికి ప్రారంభం అయ్యారు అంటే ఇది ఇది కూడా చెప్పాలంటే మీకు ముహూర్తంలోకి వెళ్ళాలి ఒక ఇరవై నాలుగు గంటలు విడితే సమయంలో అంటే ఒక రోజులో ఏ మనిషికి ఏ సమయం మంచి చేస్తుంది అని చెప్పేటువంటి సైన్స్ ఇప్పటికీ అవైలబుల్గా ఉందా ఏ సైన్స్ ఏ టెక్నాలజీ చెప్పలేదు మీకు నిజంగా ఇప్పుడు ఒక పది మందిని పది పనుల మీద బయటికి పంపండి పది మంది సక్సెస్ఫుల్గా వస్తారని మీకు నమ్మకం ఉందా లేదు వెళ్ళిన వాళ్ళకి కూడా నమ్మకం ఉండదు ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు అది ఎలా జరుగుతుంది టైం ఆధారంగా జరుగుతుంది ఓకే అలాగా ప్రతి మనిషిని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకువెళ్ళడం కోసం ముహూర్త శాస్త్రం ఉద్భవించి పర్టికులర్ సమయం అని నిర్ణయించబడిందండి నీ యొక్క నక్షత్రం బట్టి జన్మ నక్షత్రం బట్టి యొక్క రాహు కాలంలో ప్రారంభం అయినప్పుడు నీకు మంచి జరగదు యమగండ కాలంలో ప్రారంభం అయినప్పుడు నీకు ప్రమాదం జరుగుతుంది కాబట్టి కాసేపు ఆగివెళ్ళు ఇది మూఢ నమ్మకం కాదండి జాగ్రత్త కోసం శాస్త్రం చెప్పినటువంటిది బాగా గమనించాల్సింది ఏంటంటే ఆ టైంని అలాగే శకున శాస్త్రంలోకి వచ్చేసరికి శకున శాస్త్రం అలా చెప్పబడిందంటే ప్రకృతి ఆధారంగా ప్రతి మనిషికి కొన్ని సైన్స్ సింబల్స్ రీప్రజెంట్ చేయడానికి అనేవి పుట్టాయి ఆ యొక్క శకున శాస్త్రంలో ఎలాగంటే ఒక మనిషి ఎదురైనప్పుడు చాలా మంది అనుకుంటూ ఉంటారు పిల్లి ఎదురైతే వెళ్ళకూడదు అంటారు నేను కావాలని వెళ్తాను ఏం జరుగుతుందో చూస్తాను అంటారు ఒక వితంతో వెళ్తే వెళ్ళకూడదు అన్నప్పుడు నేను కావాలని వెళ్తాను నాకు ఏమీ కాలేదు నేను దేవుని ఎదిరించేస్తానని గొప్పగా చెప్తుంటారు ఇక్కడ చెప్పింది గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేదని శకున శాస్త్రం ఏం చెప్పిందంటే ప్రకృతి ప్రకృతిలో కొన్ని పదార్థాలని కొన్ని పదార్థాలని కొన్ని జీవరాశులని కొంతమంది కొన్ని స్వరూపాలని ఎంచుకుని శకున శాస్త్రము వీళ్ళు ఎదురైనప్పుడు నువ్వు వెళ్ళేటువంటి శకునం మంచిది కాదు సో అలా క్రమంలో నువ్వు వెళ్ళినప్పుడు నీకు ప్రమాదం కానీ ఏదైనా జరిగేటువంటి ఉంటుంది అక్కడ వితంతు ఎదురు రావడం వల్ల మనకి చెడు జరగదండి మనకి చెడు జరిగేటువంటి సమయంలో మనం బయలుదేరుతున్నాం కాబట్టి ప్రకృతి మనకి వితంతు ద్వారా ఒక సంకేతాన్ని ఇస్తుంది సో మీకు అర్థమైందా అర్థమైందండి ప్రకృతి మీరు చేసే ప్రతి పనికి స్పందిస్తుంది మీకు ప్రతి దానికి ఆన్సర్ ఇస్తుంది అది చాలా మంది దీక్షాపరులకి ధ్యానంలో ఉన్న వాళ్ళకి మాత్రం నేను చెప్పేది బాగా కనెక్ట్ అవుతుంది ప్రకృతి మనం చేసే ప్రతి పనికి స్పందిస్తుంది అలాగా మనం వెళ్ళేటువంటి క్రమంలో నాయన వెళ్ళేటువంటి సమయం మంచిది కాదు అని ఒక గుర్తుగా ఒక వితంతూ పంపుతుంది ఓకే అని చెప్పి ఒక ఐదు నిమిషాలు ఆగి మనం వెళ్ళాం అనుకోండి ఆ ప్రమాదం నుంచి తప్పచ్చు ఆ యొక్క మనకి వచ్చేటువంటి ఇబ్బంది నుంచి తప్పచ్చు అలాగే ఒంటి బ్రాహ్మణుడు ఒంటి బ్రాహ్మణుడు ఎందుకు చెప్పారు అలాగే కొన్ని పదార్థాలు కొన్ని జీవరాశులు ఇలా ఒంటి బ్రాహ్మణుడు అయితే వెళ్ళొద్దు కట్టె ఎదురేస్తే ఎదురు వెళ్ళదు పిల్లి నల్ల పిల్లి కొన్ని పదార్థాలని జీవరాశుల్ని ఎంచుకుని ఆ శకున శాస్త్రం ద్వారా మానవాళికి ఎవరైతే మనుషులు బయలుదేరుతున్నారో ఏదో పని అవ్వాలని వెళ్తూ ఉంటారు ఏదో కప్పు కోసం వెళ్తారు ఏదో పని కోసం వెళ్తారు వాళ్ళు సక్సెస్ఫుల్ గా తిరిగి రావాలని ఆ యొక్క శకున శాస్త్రం ఏ ప్రమాదం రాకుండా ఉండడానికి వితంతూను కూడా దాంట్లో ఒక భాగం ఒంటి బ్రాహ్మణుడు కూడా ఒక భాగం అలానే ఒంటి బ్రాహ్మణుడు కూడా క్రీడ చేస్తాడా అలా ఎక్కడా కాదు అది శకున శాస్త్రంలో చెప్పబడినటువంటి కొన్ని సంకేతాలు అంటే పలానా వాటి ద్వారా నేను మీకు ఒక హింట్ ఇస్తున్నాను ప్రకృతి మనకు చెప్తోంది అక్కడ మనం వితంతూని పాయింట్ పాయింట్అవుట్ చేసి వచ్చు అందుకే జరిగింది నువ్వు ఎదురొచ్చు అందుకెళ్ళ జరిగింది ఆమె ఏం చేస్తుందండి ఆమె మనకు మంచి చేయడం కోసం వచ్చింది ఎదురొస్తే వెళ్ళొద్దు అని చెప్పడం కోసం ప్రకృతి ఆమెని ఆమెను ఎంచుకుని పంపింది అంటే ఆమెకి ఎంతటి ఆ గౌరవం ఇచ్చింది ప్రకృతి అలా ఏంటంటే ఆ శకున శాస్త్రంలో విత్తంతు యొక్క ప్రస్తావన ఉంది కాబట్టి ప్రతి చిన్న విషయంలోనూ విత్తవంతుల్ని అవమానించడము హేళన చేయడము వాళ్ళని పూజల్లోకి వస్తే నువ్వు రావద్దు ఏదో అమంగళం అయిపోయింది ఇంకా భగవంతుడు ఏదో షోలంపుచ్చుకు పొడి చేస్తారు మమ్మల్ని అయిపోయింది అని హేళన చేయడం చాలా తప్పండిది అలా హేళన చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఎంత పాతివ్రత్యం ఉన్నా వాళ్ళు ఎన్ని పూజలు చేసినా వాళ్ళు ఎంత సువాసన అయినా సరే వాళ్ళకి అదే కర్మ వస్తుంది వాళ్ళు అదే గతి పాలవుతారు కొన్ని నిర్దేశించబడినటువంటి వాటికి సపోజ్ సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది అనుకోండి దానికి ఎవరైనా చేసుకోవచ్చు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా చేసుకోవచ్చు అది పూజ కదండి అవును చేసుకోవచ్చు కొన్ని ఉంటాయి పసుపు కుంకాల నోము ఉంటాయి అది ఆ యొక్క స్త్రీ యొక్క ఐదోతనానికి సౌభాగ్యానికి సంబంధించిన విషయాలు కాబట్టి వితంతుకు ఆ సౌభాగ్యము ఐదోతనము అప్పుడు లేదు కాబట్టి దాంట్లోకి ఎలా ఉండదు ఖచ్చితంగా అవి చేయడానికి ఉండదు కానీ మిగతా విషయాల్లో భగవంతుని ఆరాధన చేయడం విషయంలో వితంతు ఇంట్లో దీపం పెట్టకూడదు అంటారు ఎంత తప్పు ఉండదు ఒక భక్తుని భగవ భగవంతుడికి దూరం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత పాపాన్ని మూటగట్టుకున్నట్టు వాళ్ళు ఎంత పాపం చేస్తున్నట్టు నిజంగా ఒక విత్తంతువుని కనుక ఎవరైనా అవమానిస్తే వాళ్ళు ఆ విపరీతమైన నరకంలోకి వెళ్తారండి గరుడు గరుడు పురాణంలో కూడా ఉంది ఎవరిని కూడా ఏ స్త్రీని అవమానించకూడదు విత్తంతువుని కూడా అవమానించకూడదు ఒక వితంతువు అంటే కర్మ ఫలితం ఆధారంగా ఏదో ఒక స్థితి ఒక కర్మ ఆధారంగా ఆమె భర్తను కోల్పోయింది ఆమె చూసి జాలి పడండి పడకపోండి పక్కన పెడితే అవమానించడం దేనికి పూజలు చెయ్యాలి చెయ్యొద్దని చెప్పడానికి మనం ఎవరము శాస్త్రాలు ఏంటి ఒక భక్త కన్నప్పు ఉన్నాడండి ఏ వేదం చదువుకున్నాడు ఏమి చదువుకోలే నాకు తెలిసి అక్షరాలు కూడా సరిగ్గా పలకడం రాదు అలాంటి భక్త కన్నప్ప స్వామి పరమేశ్వరుడు కాలహస్తేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాడు నిజంగా రోజు ఒక శాస్త్రం తీసుకుని ఒక ఎవరైనా కూర్చొని చెప్తూ ఆ అతను అతనికి భగవంతుడు ప్రత్యక్షం అవడు అని చెప్పేస్తారు మనం ఎవరండి చెప్పడానికి అలాగే భగవంతుడు చూస్తాడు మనలో ఎంత శక్తి ఉంది ఎంత భక్తి ఉంది ఎంత మనం భగవంతుడికి ప్రేమిస్తున్నాము అనేది భగవంతుడు చూసుకుంటాడు అలా విత్తంతు ఎంతటి ప్రేమ ఇచ్చిందో భగవంతుడికి భగవంతుడికి భక్తుడికి మధ్యలో చెయ్యి పెట్టి దూర్చేటువంటి అర్హత ఎవ్వరికీ లేదు ఏ శాస్త్రానికి లేదు ఇంక్లూడింగ్ గుడి పూజారితో పూజారితో సహా అర్చకులతో సహా ఎవరైనా బయట వాళ్లే ఇంకొకటండి ఇప్పుడు భర్తలేని స్త్రీలు ఆశీర్వదించడానికి కూడా పనికిరారా కొన్ని కొన్ని ఫంక్షన్లకి అలా వెళ్ళినప్పుడు అక్షతలు తీసుకొని వేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కొంతమంది తీసుకోగానే అమ్మో ఈ అక్షంతలు వేస్తుంది అనే టైప్ లో అనుకునే వాళ్ళు నిజంగా వాళ్ళు అలా అది అది కూడా చాలా తప్పండి ఒక వితంతు ఆ విధంగా కూడా అవమానించడమే ఏదో ఒక ఫంక్షన్ జరుగుతుందండి మీరు మీరు ఆశీర్వదిస్తే అది కూడా అమంగళం అయిపోతుంది అంటే అంటే ఇప్పుడు ఒక విత్తంతు ఆశీర్వదిస్తే అమంగళం అయిపోతుంది అంటే ఇంకా సృష్టి అంతా దేనికి అవును సృష్టి అంతా దేనికి ఇదంతా నడిచేట ఇదంతా ఏంటి సో అది అది కూడా ఒక కేవలం అవమానించడం కోసం ఒక ఒక మనసులో ఒక మూఢ నమ్మకం అండి ఇది మూఢనమ్మకం అంటే ఇది మూఢనమ్మకం అంటే దీని మూఢనమ్మకం అంటే ఒక వితంతోని కేవలం అవమానించడం కోసము వాళ్ళు సువాసనగా ఉన్నారని చెప్పుకోవడం కోసమో ఆ నువ్వు సువాసనగా కాదు అని అవమానించడం కోసమో తక్కువ చేసి మాట్లాడడం కోసం మనుషుల అహంకారం అక్కడ చూపిస్తోంది తప్ప ఏ ఎవ్వరైనా ఆశీర్వదించచ్చండి మనసులో ఆ ఆ వ్యక్తికి ఆ ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు నిర్మలమైనటువంటి ప్రేమ నిర్మలమైనటువంటి మనస్సు ఉంటే తప్పకుండా జరుగుతాయి భా ఇంకొకటి ఏంటంటే నేను విన్నాను చాలా సార్లు మనం ఏదైనా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు వాళ్ళు పక్కకే ఉంటుంటారు ఎంతసేపు పూజలోకి వస్తే ఎప్పుడు ఎవరేమంటారో అని చెప్పి దూర దూరంగా ఉంటారు అలా ప్రసాదాలు నైవేద్యాలు భగవంతుడికి నివేదన చేసేవి వాళ్ళు ఉండి పక్కన వండటము ఇలా చేసినవి అవి కూడా పనికిరావని అని చెప్పి మనం ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు ఆ ఉపవాసం వదిలిన తర్వాత వాళ్ళు ఉండి పెట్టిన తినకూడదు అని చెప్పి ఇలాంటి విన్నానండి ఇవన్నీ ఏమంటారు ఇదే చెప్తున్నానండి చెప్తున్నాను అండి నైవేద్యం పెట్టాడు పరమేశ్వరుడు అండి కుందేలు నైవేద్యంగా పెట్టాడు కుందేలు మాంసాన్ని నరికి దాన్ని నైవేద్యంగా పెట్టాడు ఒక కాలు శివలింగం మీద వేసి పెట్టాడు కాలుతో తంతు తన కా తీసాడు అది కాలు తనకూడదు కదండి మరి శివుడు ఎందుకు ప్రత్యక్షం చేయడండి లాజిక్స్ అన్ని ప్రకారం అయితే భగవంతుడు ఎప్పుడు కూడా మనిషిలో భక్తిని మాత్రమే స్వీకరిస్తాడు అది మాత్రమే చూస్తాడు ఏదో వండుతున్నప్పుడు వెళ్ళిపోయి పడిపోయిందా పొడి చేస్తాడు ఇలాంటివి ఏమి కాదండి ఆమె వండిందా అనేది స్వీకరించను అంటే దేవుడు ఏమైనా ఒక శాడిస్టా సైకోనా అంటే వీళ్ళు చేసేటువంటివన్నీ కూడా బయట వాళ్ళకి ఒక హేళన చేయడానికి ఒక కరెక్ట్గా పాయింట్స్ దొరికేటట్టుగా అన్ని అలా దగ్గర పెడుతూ ఉంటారు వాళ్ళు వండితే తినకూడదు వాళ్ళు వండితే చేయకూడదు అంటే వాళ్ళు వండితే ఆ పదార్థం అయినా మారిపోతుందా లేదు మారదు కదండి ఇప్పుడు మనం బియ్యం తింటున్నాం అండి ఎంతమంది పండిస్తున్నారు దాన్ని దాన్నే స్వామివారికి నైవేద్యంగా పెడతాం మనం తింటాం దాన్ని కులం ఉందా మతం ఉందా లేకపోతే వాళ్ళు ఏమైనా మడికట్టుకుని తారతమ్యం లేదు కదా మనకే లేనప్పుడు మనం వాటి మాత్రం ఎక్సెప్షన్స్ ఇచ్చుకుంటాం మనం వాటికి సంబంధం ఉండదు మన అవసరాలు లేవు మనం బ్రతకలేం కాబట్టి మిగతా అన్నిటికి మాత్రము ముట్టుకుంటే దేవుడు తీసుకోడు నాకు చెప్పాడు కల్లోకి వచ్చి అని చెప్తారండి అదంతా కూడా కేవలం అవమానించడం కోసం చేసేది నిజంగా అలాంటి అవమానించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పూజలు ఏమీ పనిచేయవు వాళ్ళు ఎంత పూజిస్తా అంత వ్యర్థమే భగవంతుడు నిత్యం పూలు పెట్టపోయినా పర్వాలే నైవేద్యం పెట్టకపోయినా పర్వాలే అసలు ఏమి పెట్టకపోయినా పర్వాలేదు మానసికంగా భగవంతుడికి మనం కనెక్ట్ అయితే భగవంతుడికి మనం ఎప్పుడు మనసును అర్పిస్తే మనం చేసేటువంటి మంచైనా చెడైనా ఆయనతో చెబుతూ ఉంటే ప్రతి మార్కండేయుడు ఉన్నాడండి భక్త మార్కండే ఎంత చిన్న పిల్లవాడండి అండి ఎనిమిదేళ్ల వయసు దేవైనా తెలుసా ఏ వేదం చదువుకున్నాడు లేకపోతే ఇంకా ఏమైనా గొప్పదైన మ్యాజిక్స్ ఏమో తెలుసా ఏమీ తెలియదు కేవలం ఆయుష్ అయిపోయింది యమధర్మరాజు వచ్చాడు బయటికి రమ్మన్నాడు నేను రాను అన్నాడు ఎందుకు రాబట్టి నా అవ్వలేదు అవ్వలేదో వరకు నేను రాను అన్నాడు ఎప్పుడు అవుతుంది నీ శివ పూజ అంటే చనిపోయి నా తల్లిదండ్రులు ముక్తి పొందేంత వరకు నా శివ పూజ అలాగే కంటిన్యూ అవుతుంది అప్పుడు వరకు నేను రానంటే ఇలాంటివేమి కుదరవు నువ్వు బయటికి అని చెప్పాడు అయినా నేను రాను అన్నాడు రానంటే యమపాషం విసిరాడు విసిరితే అక్కడ భక్త మార్కండేయుడు జనరల్ గా ఏం చేస్తారండి భయపడి యమధర్మరాజు అంటే ఆయన రూపము ఆయన గుణము ఆయన డాంబికము అన్ని చూసినప్పుడు జన ఎవరికైనా భయం వేస్తుంది ఇక్కడ ఉన్నది శివలింగం ఒక విగ్రహం కాదు భగవంతుడు అంటే సాక్షాత్తు శివుడు నా పక్కన ఉండగా నేను శివుడికి పూజ చేస్తుండగా నువ్వు యమధర్మరాజు అయితే ఏంటి ఎవరైతే నాకేంటి అని చెప్పి పూజ చేస్తూనే ఉన్నాడు అయినా పాశం విసిరాడు ఒక్కసారిగా శివుడిని కౌగులించుకున్నాడు శివుడే లేచి వచ్చి ఎడంకాలతో ఒక తన్ను తన్నాడు మీకు తెలిసే కదా యమధర్మరాజుని శివుడు ఒక భక్తుడి కోసము ఎడంకాలతో గుండెల మీద తన్నాడు నువ్వేంటి నా భక్తుడి చేసేదని అంటే భగవంతుడు భక్తు భక్తుడి దగ్గర ఓన్లీ ప్రేమను మాత్రమే స్వీకరిస్తాడు భక్తిని మాత్రమే స్వీకరిస్తాడు అక్కడ ఏమన్నా మార్కండేయుడు పంచభక్ష ప్రవణాలు పెట్టి నీకు పెట్టాను కాబట్టి నాకు సహాయం చెయ్యాలని చెప్పాడండి భక్తి కేవలం ఎక్కడైనా సరే కులమానము భక్తే అది వితంతూ ఉండొచ్చు గజేంద్ర మోక్షంలో ఏనుగు ఉండొచ్చు శ్రీకాళహస్తి మహత్యంలో పాముకి ఏనుగుకి చాలి పురుగుకి ఉండొచ్చు ఎవ్వరికైనా ఉండొచ్చు వితంతువుకు కూడా ఉండొచ్చు ఆ వితంతువు కనుక పాతివ్రత్యం వితంతువు కనుక భక్తితో ఆ వితంతు కనుక స్వామి మీద ప్రేమతో స్వామి మీద సేవ చేస్తూనే ఉంటాయి స్వామి కోసం అలాగా ఎంతటి వేదం చదువుకున్న వాళ్ళని దాటేసి వెళ్ళిపోతుంది భక్త దుకారం ఉన్నాడు ఆయన ఏమైనా చేశాడని చేశారని నిరంతరం స్వామి కీర్తన చేశాడు ఎప్పుడైనా సరే రామదాసు అన్నమయ్య వీళ్ళందరూ మీరు ఏం చూసుకున్నా కులమానం భక్తే కనబడుతుంది ముక్తిని పొందిన వాళ్ళ పేర్లు అన్ని రాసుకోండి వాళ్ళందరిలో కనిపించేది భక్తి మాత్రమే మిగతా ఏది చేయడు స్వామి ఏది చూడడు మీరు ఏం చేశారా స్నానం చేసి చేశారా లేకపోతే బట్టలు మార్చుకుని చేశారా అంటే నెట్టి మీద నీళ్ళు చల్లుకున్నారా సింట్ కొట్టుకున్నారా స్వామి దేవుడు భగవంతుడు ఎప్పుడు ఏమి చూడండి కేవలం పరిపూర్ణమైన భక్తిని మాత్రమే స్వామి స్వీకరిస్తాడు నిజంగా చాలా మంచి విషయాలండి మీరు చెప్పింది ప్రస్తుతం పండితులు కూడా చాలా మంది భయపెట్టి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళే ఉన్నారు ఉన్నారు నేను ఫస్ట్ టైం వింటున్నా నిజంగా మీరు పాజిటివ్గా అంతా చెప్పడం తప్పండి మనం వేదం చదువుకోవడానికి అర్థం ఏంటండి వేదం ఎన్ని విషయాలు చెప్పింది ఇప్పుడు ఒక వేదంలో ఒక విషయం ఉందండి అంటే నా నాకు అనిపించేది నేను చెప్తున్నాను ఇప్పుడు విషయం ఏంటంటే వేదం అంతా ఒక వేదము అంటే అర్థం ఏంటంటే నా దృష్టిలో ఒక నాలెడ్జ్ ఒక జ్ఞానము భగవంతుడు బ్రహ్మ కూడా వేదాల సహాయంతోనే సృష్టిని సృష్టిస్తాడు అనేటువంటిది ఒకటి ఉంది సో అంతటి నాలెడ్జ్ ని మనం నాలెడ్జ్ ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఒక నిప్పు నిప్పు కావాలి వంట వండుకోవడం కావచ్చు దేనికి అవ్వచ్చు అప్పుడు మీకు చే కళ్ళ ముందు ఒక అగ్గి పెట్టి అగ్గి పుల్ల వెలిగించేది అన్ని ఉన్నాయి సో ఇక్కడ వేదంలో సంస్కృతంలో ఉండొచ్చు మీకు అర్థమయ్యే ఉదాహరణలో చెప్తున్నానండి దాన్ని ఆ ఆ పుల్లని తీసుకుని అది ఏదైతే అక్కడ చివర మందు ఉందో దాన్ని దీంతో రంజింప చేస్తే మీకు అగ్ని పుడుతుంది అని ఉంటుంది ఓకేనండి చాలా మంది ఏం చేస్తుంటారంటే దాన్ని బట్టి పడతారు ఆ పొలం తీసుకుని రంజింప చేస్తే అగ్ని పుడుతుంది పొలం తీసుకుని చేస్తే అగ్ని పుడుతుంది దాని అర్థం ఏంటి అంటే అది మనకు ఎందుకు చెప్పారు దాన్ని రంజింప చేసి అగ్నిని హోమానికి వాడు వంటకి వాడు ఇంకా దేనికైనా అగ్నిని ఉపయోగించుకోమని చెప్పారు అలాగే ఇక్కడ ఏంటంటే వేదాన్ని మన స్వామికి దగ్గర అవ్వడం కోసం ఉపయోగించుకోవాలి పది మందిని ద్వేషించడం కోసం కాదండి నేను వేదం చదువుకున్నా నేను చాలా గొప్పవాడిని మీరు ఎవరు నన్ను ముట్టుకోకండి అంటే వేదం చదువుకుని అర్థం ఏంటి వేదా ఇప్పుడు సాధారణ మానవులకి కోపము ద్వేషము కామము క్రోధము ఇవన్నీ ఉంటాయి ఇంకా వేదం చదువుకుని కూడా అదే ద్వేషము అదే పక్కన వాళ్ళే ఇది చేయడము చేస్తుంటే ఇంక చదువుకుని అర్థం ఏంటండి ఉపయోగం లేదు కదా ఇప్పుడు మనం చదువుకున్నామంటే సార్థకత ఉండాలి ఇంత చదువుకున్నావంటే ఓకే వేదంలో చెప్పబడింది ఇదా మనం పది మందిని ప్రేమిస్తూ పది మందికి జ్ఞానాన్ని పంచుతూ వెళ్ళాలి నువ్వు వేదం చదవకూడదు నువ్వు ఉంటే నేను చదవకూడదు ఇదంతా ఇది ఇదేంటిది భగవంతుడు ఇది నిజంగా సరే ఓకేనండి శివుడు ఎక్కడ ఉంటాడు శ్మశానంలో ఉంటాడు ఆయనకి ఆస్తి ఏంటండి అప్పుడు

వాళ్ళ వాళ్ళ సేవ తత్పరత ఎంత వాళ్ళ భక్తి కొలమానం ఎంత ఇది చూస్తాడు భగవంతుడు నారదుడు ఎవరండి పెట్టేవాడు అని తెలుసు అందరికి అలా కాదు ఆయన ఒక నాలుగో వర్ణము అంటే ఒక శూద్ర ఇప్పుడు నేను వర్ణం ప్రస్తావన ఎత్తాని కాదు మీకు అవడం కోసం చెప్తున్నాను ఒక దాసీ పుత్రుడు నారదుడు ఆయనకి ఎందుకు అంత స్థానం ఇచ్చాడైనా భక్తి భక్తిని మాత్రమే భగవంతుడు కులమానంగా తీసుకుంటాడు మనం కృష్ణుడు ఎవరండి యాదవ కులం ఏ ఎందుకు పూజ చేయడం యాదవ కులం పూజ చేయడం ఏంటండి అని నేను చెప్తే రాముడు రాజులు రా రాజుల్ని బ్రాహ్మణులు పూజ చేయడం ఏంటంటే నేను చెప్తే కులం కాదండి గుణం ముఖ్యం అవతారం తీసుకునేటప్పుడే భగవంతుడు ఏ కులాన్ని దేన్ని పట్టించుకోడు కేవలం అవతారానికి ఏది సార్థకత ఏ ఎక్కడ జన్మిస్తే అది కరెక్ట్ గా పని పూర్తవుతుందో ఆలోచించుకుని వస్తారు తప్ప అంతేకాని భగవంతుడికి కులం ఉండదు మతం ఉండదు ప్రాంతం ఉండదు భాష ఉండదు ఏది ఉండదు భక్తి మాత్రమే భాష భక్తి మాత్రమే కులమానము అలాగే వితంతువులో కూడా భక్తి భావాన్ని ఆ సేవా తత్పరతని చూడాలి తప్ప ఏదో జన్మలో చేసిన కర్మ వల్ల ఈమెకి వితంతు వచ్చింది కాబట్టి ఏమి రాదు ఈమె దగ్గరికి వస్తే దేవుడు రాడు అలా చూడడం పరమ పాపం అండి ఓకే థ్యాంక్ యూ అండి నిజంగా చాలా మంది కళ్ళు తెరిపించారని చెప్పాలి మీ మాటలతో ధన్యవాదాలండి నమస్కారం